Hey hi guys, last వీడియోలో మనం ఏం చేస్తాం, బిఫోర్ లాస్ట్ వీడియోలో పోస్ట్లోకి మనం టేబుల్లోకి చేసాం కదా. ఇప్పుడు నేనైతే నా స్క్రీన్ నేను రికార్డ్ అయితే చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు లాస్ట్ వీడియోలో ఏం చేసాం, మనం ఒక టేబుల్లోకి తీసుకుని దాంట్లోకి యాడ్ చేసాం. తర్వాత ఏం చేసాం, ఇందులో ఉన్న ప్రతి రికార్డ్ని ఒక లిస్ట్లోకి గెట్ చేసాం కదా, గెట్ చేసాం. ఇప్పుడు అన్నీ వద్దు నాకు, ఓన్లీ ఒక్క రికార్డే చూడాలనుకుంటున్నాను. ఆ ఒక్క రికార్డు ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, సో నేనేంటి ఒక వంద మంది స్టూడెంట్స్ ఉన్నారనుకో, నాకు ఓన్లీ ఒక్క ఎంప్లాయీ ఒక్క రికార్డు మాత్రమే కావాలంటే అలాంటి సినారియో ఒకటి ఉంటుంది కదా, ఆ సినారియోని ఇప్పుడు దీ మనం దీంట్లో చూద్దాం. ఓకేనా? ఇప్పుడు ఐ యూట్యూబ్లోకి వెళ్ళి మనకేంటి, సో మనం అన్ని టాస్క్లన్నీ కూడా దేని మీద చేస్తున్నాం, దీని మీద చేస్తున్నాం కాబట్టి ఐ దీంట్లోకి వెళ్ళి ఇది రిమూవ్ చేస్తున్నాం. యూట్యూబ్ అనే ఒక మెథడ్లో get one video by I D. Okay, I D ద్వారా మనకి ఇక్కడ ఐడి ఏంటి, ఇంటీజర్ కదా, ఇంట్ ఆఫ్ ఐడి అంటే మనం ఒక ఐడి ఇస్తే ఆ ఒక్క పర్టికులర్ రికార్డును మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఐడియా ఉండొచ్చు, లేదంటే వీడియో టైటిల్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ రియల్ టైమ్ సినారియోలో ప్రతి రికార్డుకి ఒక యూనిక్ ఐడి ఉంటుంది కాబట్టి మనం ఆ యూనిక్ ఐడిని మాత్రమే తీసుకుంటాం అనమాట. ఓకేనా, యూనిక్ ఐడిని తీసుకుంటాం. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మనం దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. దీన్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి దీని మీదకి వచ్చి ఐ ఇంప్లిమెంటేషన్లోకి వెళ్తే ఇంప్లిమెంట్ ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇది ఇక్కడ వచ్చింది get video by I D. So ఇప్పుడు ఏం చేయాలి, మనం ఒక్క రికార్డుని తీసుకురావాలి. దానికి ఏంటంటే ఫస్ట్ are default అనేది అయితే ఒక మెథడ్ అయితే ఉంది, లేదంటే ఫైండ్ ఆఫ్ మెథడ్ అయినా యూజ్ చేయొచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఏం చేస్తానంటే this dot మనకి ఏంటి డిబి కదా, ఆ D B underscore D B D B dot మనకేంటి you table name ఏంటి యూట్యూబ్ కదా, YouTube dot first or default default of అనేది ఒక మెథడ్ ఇచ్చి మనం ఇక్కడ ఇది ఈ ఈ మెథడ్ అయితే వాడతాం అనమాట. ఇది చూసారు ఇక్కడ extension enumerable first or default. So మనకి ఈ మెథడ్ అయితే మనం యూజ్ చేస్తాం. ఇందులో ఉన్న ఎక్స్ డాట్ ఇక్కడ ఐడి ఉంది కదా, ఈ ఐడి మనం పాస్ చేసిన ఇక్కడ నుంచి పాస్ అవుతుంది కదా, ఈ ఐడి ఈక్వల్ అవ్వాలి. ఓకే, అలా ఈక్వల్ అయితే దానికి వర్ జెడ్ అనేది పెట్టుకుంటాం. ఓకేనా, ఇప్పుడు మనం ఏం చేద్దాం, రిటర్న్ ఏం చేద్దాం అంటే ఈ జెడ్ని రిటర్న్ చేద్దాం. ఓకే, ఇప్పుడు దీనివల్ల మనకి ఏమవుతుందంటే ఇక్కడ చూసారు వర్ జెడ్ అనేది ఇది ప్రాసెస్ అయితే అవ్వట్లేదు. ఇప్పుడు మనం ఏ సింక్ అనేది అయితే వాడితే ఈ ఉన్న ఇది ఎర్రర్ అయితే పోయిందనమాట. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఈ ఇంప్లిమెంటేషను I ద్వారా ఇక్కడ నుంచి మనం ఒక ఐడిని పంపిస్తున్నాం. మనం పంపడం అంటే యూజర్ పంపిస్తాడు. పంపిన తర్వాత ఆ ఐడిని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మన యూట్యూబ్ అనే టేబుల్లో ఫస్ట్ ఆర్ డిఫాల్ట్ ఇవన్నీ ఒక్కొక్క రికార్డు చెక్ చేసుకుంటుంది. ఇందులోకి ఎక్స్లోకి అన్ని రికార్డ్స్ వస్తాయి. ఎక్స్ డాట్ ఐడి మనం పంపిన ఐడి మ్యాచ్ అయితే, సో మనం పంపిన ఐడి అంటే లైక్ ఇప్పుడు చూడాలనుకుంటే ఇక్కడ వంద రికార్డ్స్ ఉన్నాయి కదా, ఈ ఎక్స్ అనే దాంట్లోకి వంద రికార్డ్స్ వచ్చేస్తాయి. ఫస్ట్ ఆర్ డిఫాల్ట్ అంటే ఫస్ట్ ఒకటి దాన్ని తీసుకుంటుంది. ఎక్స్లో ఉన్న ఐడి మనం పంపిన ఐడి ఈక్వల్ టు ఉన్నాయా లేదని మ్యాచ్ చేస్తుంది. ఈక్వల్ టు ఉంటే అక్కడితో ప్రాసెస్ అయిపోతుంది, అది రిటర్న్ అని అయిపోద్ది అనమాట. ఓకేనా? రిటర్న్ చేసి ఈ హోమ్ కంట్రోల్లోకి వెళ్ళిన తర్వాత ఇది కూడా ఏంటి, మనం ఒక్క రికార్డుని తీసుకున్న అన్ని రికార్డులు తీసుకున్నా దానికి హెచ్టిటిపి get అనే ప్రాసెస్ అనమాట. సో ఇప్పుడు మనం హెచ్టిటిపి get అనేది వాడదాం. ఎందుకంటే హెచ్టిటిపి సారీ హెచ్టిటిపి get అనే ప్రాసెస్నే వాడదాం. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, ఒక ఐడిని పంపిస్తున్నాం కాబట్టి ఇదిగో దీనికి ఇలా పెట్టి స్లాష్ని పెట్టి ఇక్కడ కర్లీ బ్రాకెట్స్లో ఇక్కడ ఐడి అనేది అయితే పెడతాం. ఎందుకంటే మనం ఈ ఐడిని పాస్ చేస్తున్నాం కాబట్టి. ఓకేనా? ఇక్కడ పబ్లిక్ ఎసింక్ మెథడ్లో ఒక టాస్క్ క్రియేట్ చేసి I action result అనేది ఒకటి పెట్టిన తర్వాత get బై ఐడి అనే ఒక మెథడ్ రాసుకున్నాను. ఆ మెథడ్లోకి నేను ఏం పంపిస్తున్నాను, ఒక ఐడిని పాస్ చేయాలి కదా. ఆ ఐడిని పాస్ చేసి ఇప్పుడు సో ఇది అవసరం లేదు కాబట్టి ఇది నేను ఒకసారి రిమూవ్ చేస్తున్నాను. సో get element by ఐడిని పెట్టిన తర్వాత get by I D and by I D అని ఒక నేను పెట్టుకున్నాను. సో అవైట్ this dot మనకి ఇక్కడ ఏంటి I YouTube అనేది, ఓకే I YouTube అనేది కదా మనకి I YouTube, దాంట్లో మనం అక్కడ ఏం మెథడ్ గెట్ చేసుకున్నాం, get one video by I D అనేది పెట్టుకున్నాం. దీన్ని ఏం చేస్తాను ఇప్పుడు సింపుల్గా నేను return okay of by I D అనేది అవుతుంది కదా, దాన్ని పెట్టి రిటర్న్ చేస్తున్నాను. అర్థమైందా? నేను ఫస్ట్ ఈ రికార్డ్ని పంపించాలనుకుంటా, కానీ ఇక్కడ ఏంటంటే బై ఐడి. సో ఎందుకు బై ఐడి ఏంటంటే ఇప్పుడు మీరు సో అది మనం ఓకే నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను అది ఎందుకు ఇలా పెట్టుకున్నాం అనేది. సో బై ఐడి అనేది అంటే ఇక్కడ నుంచి ఐడి ఇంటర్ఫేస్లోకి పాస్ అవుతుంది, ఇక్కడ నుంచి మనకి ఇంప్లిమెంటేషన్లోకి పాస్ అవుతుంది, రెండింటిని మ్యాచ్ చేస్తుంది, వచ్చిన దాన్ని జెడ్ ద్వారా మనకు హోమ్ కంట్రోల్లోకి ఇక్కడికి రిటర్న్ చేస్తుంది. సో మనం అనుకున్న సినారియోని పాస్ అయిందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేద్దాం. ఓకే, చేసిన తర్వాత ఇదిగో get by ఐడి అనేది అయితే వచ్చింది కదా. సో ఇక్కడ మనం ఫస్ట్ డేటాబేస్లోకి వెళ్ళి ఏమేమి ఉన్నాయి ఇక్కడ మనకి ట్వెల్వ్ అనేది ఉంది కదా, ఆ ట్వెల్వ్ అనే రికార్డ్ని మనం ఇక్కడ ట్రై చేద్దాం. ట్వెల్వ్ అని చేస్తే ఎగ్జిక్యూట్ చేస్తే మనకి చూసారా ట్వెల్వ్ అంటే యూట్యూబ్ వైర్లు వైర్లు అంటే ట్వెల్వ్ అంటే యూట్యూబ్ వైర్లు వైర్లు. ఓకే, మనకి ఈ విధంగా గెట్ మెథడ్ ద్వారా మన గెట్ బై ఐడి ఇప్పుడు లెవెన్ ఇచ్చాం, లెవెన్ ఇచ్చాం అనుకోండి, లెవెన్ రికార్డు వస్తాయి. ఒకవేళ పది వచ్చింది అనుకో, పది కావాలనుకోండి, ఒక్క రికార్డు కావాలంటే ఈ విధంగా చేస్తాం. అదే నీకు వంద రికార్డ్స్ కావాలనుకున్నారు అనుకో, గెట్ ఆల్ మెథడ్ అయితే ఉంది కదా, దీంట్లో చేస్తే అందులో ఉన్నాయన్నీ వచ్చేస్తాయి. ఓకేనా, ఇది సింప్లెస్ట్ ప్రాసెస్ అనమాట. ఓకే, నేను ఒక్కసారి డీబగ్గర్ కూడా ఎనేబుల్ చేసి మీకు ఈజీగా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నేను డీబగ్గర్ ఎనేబుల్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేను డీబగ్గర్ ఎనేబుల్ చేసినప్పుడు ఇక్కడ ఇక్కడైతే మనకి లోడ్ అయితే అవుతుంది. లోడ్ అయిన తర్వాత మనకి ఇలా వెబ్సైట్ ఓపెన్ అయింది. గెట్లోకి వెళ్ళి ట్రై it out మీద క్లిక్ చేసి ఇక్కడ నేను ట్వెల్వ్ అనే దాని మీద క్లిక్ చేశాను. ట్వెల్వ్ అని క్లిక్ చేసిన వెంటనే ఎగ్జిక్యూట్ అని క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఈ ఐడికి ఇక్కడ ఏమొచ్చింది అనుకుంటున్నారు, ట్వెల్వ్ వచ్చింది. సో ఫర్ సపోజ్ నేను ఇక్కడ ఇది ఒకసారి క్యాన్సిల్ చేసి ట్రై it out మీద క్లిక్ చేసి, ఓకే ఇది ఇంకా స్టిల్ రన్నింగ్లోనే ఉంది. ఓకే, ఒక్కసారి నేను స్టాప్ చేసి నేను మళ్ళీ ఒక్కసారి రన్ చేసి, ఓకేనా, మీరు ఒకసారి అయితే దీన్ని జాగ్రత్తగా గమనించాలి. సో ఇక్కడ మళ్ళీ క్లిక్ చేసి ట్రై ట్రై it out మీద క్లిక్ చేసి ఇక్కడ లెవెన్ అనే దాని మీద క్లిక్ చేసాను అనుకో, ఇక్కడ లెవెన్ అనేది ఎగ్జిక్యూట్ అంటే ట్వెల్వ్ కొడితే ట్వెల్వ్ వచ్చింది, లెవెన్ కొడితే లెవెన్ వచ్చింది. అంటే మనం ఏది పాస్ చేస్తామో అది ఇక్కడికి వస్తుంది. సో ఓకేనా, అది ఇక్కడ నుంచి ఐ యూట్యూబ్లో గెట్ ఎలిమెంట్ బై ఐడి ఉంది కదా, ఈ ఐడి అనేది మనకి ఇంప్లిమెంటేషన్లో ఉన్న ఇక్కడ గెట్ ఎలిమెంట్ బై ఐడి ఇక్కడికి వచ్చేసింది అనమాట. ఈ లెవెన్ మనం అక్కడ పాస్ చేసిన లెవెన్ ఇక్కడికి వచ్చింది. ఓకే, ఇక్కడ డీబీలో ఉన్న ఒక మెథడ్ని తీసుకుంది. సో ఇక్కడ నేను ఫైర్ అయితే చేస్తున్నాను. ఓకే, ఇక్కడికైతే వచ్చింది కదా చూడండి, గెట్ ఎలిమెంట్ బై ఇక్కడ ఎన్ని వచ్చేసి రిటర్న్ ఓకేలో మనకి అది మనకి ఇక్కడ డిస్ప్లే అనేది చేస్తుంది అనమాట. ఇది గెట్ ఎలిమెంట్ బై ఐడితో చేయాల్సిన విధానం అనమాట. సో ఇప్పుడు దాకా మనం ఏం నేర్చుకున్నాం అంటే పోస్ట్ చూసాం. ఓకే సారీ, ఇది పోస్ట్ చూసాం, అన్ని రికార్డ్స్ తీసుకురావడం చూసాం, ఓన్లీ ఒక్క రికార్డు తీసుకురావడం చూసాం. నెక్స్ట్ టైం నుంచి మనం ఏం చేస్తామంటే అన్ని రికార్డ్స్ని I mean ఒక్క రికార్డ్ని అప్డేట్ చేస్తాం, దాని తర్వాత వీడియోలో ఒక రికార్డ్ని డిలీట్ చేస్తాం. దీంతో మనకి అన్ని ఉన్న అన్ని టాపిక్స్ కవర్ అయిపోయినట్లే. ఎండింగ్లో నేను మేము స్టార్టింగ్లో ఓన్లీ ఒక్క జేసన్ ఫార్మెట్ని మనం ఇంప్లిమెంట్ చేసాం కదా, దాని తర్వాత ఒక బల్క్ డేటాని మనం ఇంపోర్ట్ చేస్తాం అప్పుడు. ఓకేనా, ఓన్లీ పోస్ట్ గెట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం పుట్ అండ్ డిలీట్ అనే మెథడ్ల గురించి మాట్లాడుకున్నాం అనమాట. సో మీకు ఈ వీడియో, ఈ సిరీస్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. విత్ ఇన్ డేస్లో అయితే మీరు నేర్చుకోగలరు. సో ఎంతవరకు మీకు ఈ వీడియో బెనిఫిట్ అయిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ ముందుకైతే వస్తుంటాను. అంటే then signing off, Teja bye.